హాయ్ అండి, ఈరోజు మనం పానీపూరిలో పూరీలు చేసుకుందామండి. ఇదిగోండి, దానికోసం నేను ఈ గ్లాస్తో బొంబాయి రవ్వ తీసుకున్నానండి. ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ తీసుకున్నానండి గ్లాస్తో. ఇదిగో ఇలా ఒక గ్లాస్ ఇది తీసుకుని మళ్ళీ ఈ గ్లాస్తోనే మైదా పిండి కూడా తీసుకుందామండి. బొంబాయి రవ్వ ఎంత అయితే తీసుకున్నామో మైదా పిండి కూడా అంతే తీసుకుందామండి. ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతోనే మైదా పిండి కూడా తీసుకుందాము. కొంచెం అంటే కొంచెం సోడా ఉప్పు వేస్తున్నానండి, ఎక్కువైతే వద్దు, కొద్దిగే. చూడండి, అదిగోండి కొంచెం వేసానండి. ఇప్పుడు కలుపుకుందామండి దీన్ని. ఇట్లా కలుపుకుని రెండు కలిసేలాగా కలుపుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువ పోసుకోకూడదు. ఇట్లా చెయ్యి ఇట్లా తడుపుకునే, ఒకవేళ ఇంకొంచెం పట్టిద్ది ఇంకా స్మూత్గా లేదనుకున్నారనుకోండి, ఊరికి ఇట్లా చెయ్యి తడుపుకోండి అంతే, వాటర్ మాత్రం వేసుకోవద్దు. ఇంకాస్త కలుపుకోండి. మనం ఇలా అన్నాం అనుకోండి స్మూత్గా ఇలా దిగాలి ఏలు. క్లాత్ని తడిపానండి. దీన్ని నాలుగైదు లేకపోతే ఐదు ఆరు గంటలైనా సరే పర్వాలేదు, ఖచ్చితంగా నాలుగైదు గంటలు కానీ ఐదారు గంటలు కానీ నానాలి. పొద్దున పూట కలిపామనుకోండి సాయంత్రం చేసుకోవాలి అట్లా.